ఇక ఇండస్ట్రీలో నీ పని అయిపోయింది అల్లు అర్జున్ అంటూ షాకింగ్ కామెంట్ చేసిన ఉపాసన. అల్లు అర్జున్ తన నటనతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటుడు. అయితే తాజాగా జరిగిన ఒక సంఘటనలో ఆయన పేరు తెరపైకి రావడం వివాదాస్పదంగా మారింది. ఈ ఘటనలో రేవతి అనే అభిమాని మరణం స్పందించి దానికి సంబంధించి జరిగిన పరిణామాలు ఆసక్తికంగా మారాయి. ఒక సినిమా ఈవెంట్లో తొక్కిసలాట కారణంగా రేవతి ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటనపై కొందరు అల్లు అర్జున్ విమర్శిస్తూ అభిమానులు రద్దీని నియంత్రించడంలో విఫలమయ్యారంటూ ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఉపాసన కొణిదెల ఒక వాక్యంతో ఈ వివాదానికి మరింత ఊతమిచ్చారంటూ తెలుస్తుంది. ఇక ఇండస్ట్రీలో అల్లు అర్జున్ పని అయిపోయిందా అని ఉపాసన అన్నారు అన్ని కొన్ని మీడియా వర్గాలు కూడా పేర్కొంటున్నాయి. అయితే ఈ వ్యాఖ్యల వెనుక ఉన్న కారణాలు ఇంకా స్పష్టంగా తెలియకపోవడం, అల్లు అర్జున్ పట్ల ఉపాసన నిజంగా విమర్శన లేక ప్రసంగం విభిన్నంగా చూపించబడిందా అనే విషయాలే అనుమానాలకు తావిస్తున్నాయి. ఇక అల్లు అర్జున్ మాత్రం ఈ ఘటనపై సంతాపం వ్యక్తం చేస్తూ తాను ఎలాంటి తప్పు చేయలేదని, జరిగిన ఈ దుర్ఘటన చాలా దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. ఆయన ప్రతినిధులు కూడా ఈ విషయాన్ని ఖండిస్తూ కార్యక్రమ నిర్వహణ బాధ్యత పూర్తిగా నిర్వాహకులదేనని స్పష్టం చేసినట్లు కూడా తెలుస్తుంది. ఇక రేవతి మరణం చాలా బాధాకరం. అయితే ఇందులో అల్లు అర్జున్ వ్యక్తిగతంగా తప్పు ఉందా లేదా అనేది ఇప్పటికీ వివాదాస్పదమే. కానీ ఈ అంశం అల్లు అర్జున్కు పేరుకు చె అల్లు అర్జున్ పేరుకు చెడ్డ పేరు తెచ్చిపెట్టేలా ఉందని చెప్పవచ్చు. ఇక ఇండస్ట్రీలో అల్లు అర్జున్ గుర్తింపు కోల్పోతారా? ఇది పూర్తిగా ఆయన చుట్టూ ఉన్న పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ఇక అల్లు అర్జున్ ప్రస్తుత పరిశ్రమలో ఉన్న క్రేజ్ చూసినప్పుడు ఒక ఘటన వల్ల ఆయన గుర్తింపు కోల్పోతారని అనుకోవడం తొందరపాటు అవుతుంది. కానీ ఈ వివాదం నుంచి బయటపడేందుకు సరైన చర్యలు తీసుకోవాలని అవసరం ఉందని ఉపాసన గారు షాకింగ్ కామెంట్ చేశారు.